హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మనం ఈ రోజు నత్త మాంసం తినడం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. నత్త మాంసం భుజించడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. ముఖ్యంగా పొట్ట తగ్గడం, అంతేకాకుండా కాల్షియం శాతం ఎక్కువగా ఉంటుందండి. ఎముకలు దృఢత్వానికి కూడా బాగా ఉపయోగపడతాయండి ఇవి. మరియు మధుమేహం వ్యాధిగ్రస్తులకు, ఆస్మా రోగులకు కూడా ఇది దివ్య ఔషధంలాగా ఉపయోగపడుతుందండి. నమ్ముతూ ఉంటాం కదా అలాగని. అంతేకాకుండా ఈ నత్త మాంసం తినడం వల్ల పక్షవాతం వంటి నరాల బలహీనతలు దరిచేరవని చెబుతుంటారండి. గర్భిణీ స్త్రీలు సైతం ఈ నత్త మాంసం తినడం వల్ల వాతపు లక్షణాలు లాంటివి దరిచేరవంటండి. ఈ మధ్యకాలంలో ఇది చాలా ఫేమస్ అయిపోతుందండి కర్రీ. అలాగే బాగా యూస్ చేస్తున్నారు కూడా అందరూ. అంతేకాదు ఈ మాంసం తినడం వల్ల గుండెకి ఎంతో మేలు చేస్తుందని చెబుతున్నారండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఇప్పుడు దీనికైతే నేను కొంచెం కొబ్బరి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకో 2 ఆనియన్స్ కొంచెం అవి వేసాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఓ 2-3 పచ్చిమిరకాయలు అయితే వేసుకోండి, మీ స్పైసీ తగ్గట్లు వేసుకోండి. ఇంక ఇవి మగ్గుతుండగానే కొంచెం సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకుందామండి. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం ముందు ఆనియన్స్ అనేది బాగా మగ్గుతాయి. తర్వాత కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒకసారి గరిటెతో కలుపుకొని మనం కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఈ విధంగా కర్రీ చేసుకుని తింటే చాలా అంటే చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి అందరూ తప్పకుండా. మనకి ఎంతో ఆరోగ్యకరమైన ఈ కర్రీ మనం ఎప్పుడూ వదిలేస్తున్నామండి. అలా కాకుండా ఒక్కోసారి కూడా ఇలాంటివి ట్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఎంతో ఆరోగ్యం కదండి తినడం వల్ల. ఇప్పుడైతే నత్తలు యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవి కడగడానికి కూడా చాలా అంటే చాలా టైం తీసుకుంటుందండి. బయటే చేసి ఇచ్చేస్తున్నారండి ఇప్పుడు. చాలా ఈజీ అయిపోయింది కదండి. ఇంట్లో అయితే మనం అంత పని కట్టుకుని చేసుకోక్కర్లేదు, వాళ్ళు చేసి ఇచ్చేస్తున్నారండి. తర్వాత దాన్ని మనం శుభ్రంగా కడుగు వాటర్తో కడుక్కోవాలండి. బియ్యం వాటర్ ఉంటుంది కదా, దాంతో కడుక్కోవాలి. ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను. తర్వాత 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా బియ్యం వాటర్తోనూ ఉప్పు వేసి చాలా సేపు అయితే పడుతుంది కడగడానికి. పెరుగు అయితే వేసుకుని కడుక్కోండి. ఇలా కడగడం వల్ల దీన్ని బాగా గరుగ్గున్న రాయి మీద అయితే రుద్దాలండి. చాలా జిగురు ఉంటుంది దాంట్లో, చాలాసేపు పడుతుంది టైం అయితే. కానీ చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం చేసుకున్న తప్పేం లేదండి. ఇప్పుడైతే గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇక ఎక్కువ ఏమి యాడ్ చేయట్లేదండి నేను. చాలా సింపుల్గా ఈజీగా కూడా చేసుకోవచ్చండి ఈ కర్రీ, చాలా ఈజీ. నేనైతే ఇప్పుడు కొబ్బరి యాడ్ చేసుకున్నానండి. మనం కొబ్బరి కానీ పచ్చిశనగపప్పు ఉంటుంది, అది కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుందండి. ఈ విధంగా కొబ్బరి వేసాను నేనైతే. మీ ఇష్టమైన మీ ఆప్షన్ అది. పచ్చిశనగపప్పు అనేది కొబ్బరి అనేది రెండిట్లో ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ కర్రీని ఈ విధంగా చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇక ఫైనల్ కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకున్నామండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.